యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. కీర్తనలు అరవై ఆరు పద్దెనిమిది, నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభు నా మనవి వెనక పోవును. అదే కీర్తనలు నూట పంతొమ్మిది పదకొండులో, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. అదే సామెతలు నాలుగు ఇరవై మూడులో, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకునుమని దేవుని యొక్క వాక్యము మూడు వాక్యములుగా ఇక్కడ సెలవిస్తుంది. కాబట్టి మన హృదయాన్ని శుద్ధి చేసుకుంటున్నామా? ఎలా శుద్ధి అవుతుందండి? దేవుని వాక్యం వినటం ద్వారా, దేవుని వాక్యం చదవటం ద్వారా, దేవుడితో మాట్లాడుతున్నప్పుడే వాక్య మరి ఆ యొక్క హృదయంలో ఉండబట్టే హృదయ శుద్ధి జరుగుతుంది. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. కాబట్టి మనం హృదయ శుద్ధి చేసుకుంటున్నామా? పంటి శుద్ధి చేసుకుంటాం, ఒంటి శుద్ధి చేసుకుంటాం. అయినా కానీ పంటికి పాచి వస్తూనే ఉంటుంది, ఒంటికి మురికి వస్తూనే ఉంటుంది. కానీ శుద్ధి చేసుకోకుండా ఉంటామా? శుద్ధి చేసుకోకపోతే ఎంత అసౌకర్యంగా ఉంటుంది. కాబట్టి మనం వాక్యం ద్వారా శుద్ధి చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. దేవుని బిడ్డలారా, అదే మార్కు ఏడు ఇరవై ఒకటిలో లోపలి నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామవికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవే అవివేకమును వచ్చును. ఈ చెడ్డవనియు లోపలి నుండి ఏ బయలు వెళ్ళి మనుషుని అపవిత్రపరుచునని ఆయన చెప్పెను. ఇప్పుడు ఇవన్నీ వస్తాయి. ఎప్పుడు? హృదయశుద్ధి జరగకపోతే. అయ్యా యేసయ్యా, నాకు హృదయశుద్ధి దయచేయమని ప్రార్థన చేసే బిడ్డగా ఉన్నావా? విరిగి నలిగిన మనసుతో ప్రార్థన చేస్తున్నావా? ఒకసారి జ్ఞాపకం చేసుకున్నామని తెలియజేస్తూ ఈ వాక్యము ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.